మెడికల్ మాఫియా మామూలుగా ఉండదండి. ఏ రేంజ్లో ఉంటుందంటే మీ అందరికీ తెలిసిందే. ఈరోజు నేను మెడికల్ మాఫియా గురించి మాట్లాడడానికి ఈ వీడియో చేస్తున్నాను. కొంచెం పెద్ద సైజు వీడియో ఉండొచ్చు, తక్కువలో కూడా ఉండొచ్చు. కడుపు నొప్పి వచ్చింది, తలనొప్పి వచ్చింది అని ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫస్ట్ వాడు ఏమి చూడ్డు. కడుపు నొప్పి నీకు ఫుడ్ పాయిజన్ వల్ల వచ్చిందా, వేడి వల్ల వచ్చిందా, లేకపోతే నిజంగా లోపల ఏమైనా ప్రాబ్లం అయిందా అన్నది ఏమి వినడు. సార్ నాకు కడుపు నొప్పి వచ్చింది, ఓకే. నాకు తలనొప్పి వచ్చింది, ఎక్కువ చదవ చదవటం వల్ల వచ్చిందా, ఎక్కువ ఎండలో తిరగడం వల్ల వచ్చిందా, ఇవేమి చూడ్డు. బ్రెయిన్లో ఏదైపోయింది, కడుపులో ఏదైపోయింది, గుండెల్లో ఏదైపోయింది, ఇంక అక్కడెక్కడ ఏదైపోయింది, ఇమీడియట్గా ఎంఆర్ స్కాన్ రాసేస్తారు ప్రతి ఒక్క డాక్టరు కూడా. మెడికల్ మాఫియాలో ఫస్ట్ స్టెప్ ఏంటంటే, సాధారణంగా ఆరోగ్యంగా బాగోలేనాడికి ఫస్ట్ ఎయిడ్ ఎలా చేస్తారో, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన వెంటనే, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఫస్ట్ ఎయిడ్ ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఎంఆర్ స్కాన్. ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు, ఏడు వేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలు అంతే. ఎందుకు రాస్తున్నారా బాబు అంటే నలభై percent, forty percent minimum forty percent ఆ స్కానింగ్ చేసే ల్యా దగ్గరనే ల్యాబుల నుండి డాక్టర్లకి ఏ రోజు డబ్బులు ఆ రోజు కొంతమందికి ఇస్తే వారానికి వారు ఇస్తూ ఉంటారు. అంటే రోజుకి ఒక డాక్టర్ కనీసం పది మందిని స్కానింగ్ ఎంఆర్ స్కానింగ్ పంపిస్తే వాడి ఆదాయం ఐదు వేల రూపాయలు స్కాన్ వారు తీసుకుంటే రెండు ఫార్టీ పర్సెంట్ ఉంటే రెండు వేల రూపాయలు చొప్పున చూసుకుంటే రోజు ఆదాయం ఓన్లీ స్కానింగ్ మీద ఐదుగురిని పంపిస్తే పదివేల రూపాయలు అప్పనంగా అప్పనంగా ఒక రోగి తాలూకా కష్టం తాలూకా ఫలితాన్ని ఆ డబ్బుని ఈ డాక్టరు దొబ్బేస్తూ ఉన్నాడు. మీకు ఎందుకు చెప్తున్నా అంటే సోదరులారా, ఇలా ఒక్క దగ్గరే కాదు, మెడికల్ మాఫియా అన్నది అతి భయంకరంగా. అందున విశాఖపట్నంలో నాకు తెలిసినంత వరకు విశాఖపట్నంలో అతి భయంకర మెడికల్ మాఫియా ఎలా ఉందో నా తాలూకా సొంత అనుభవాన్ని మీకు చెప్తా. నాకు గత ఒక ఆరు నెలల క్రితం కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల disc problem L three L four L five problem ఏదో వచ్చి కొంచెం నేను ఇబ్బంది పడతా ఉన్నాను. ఆరోగ్యం కొంచెం బాగోక అనేక మంది డాక్టర్ దగ్గరికి నేను తిరగడం, ఆయుర్వేదం తీసుకున్నాను, హోమియో తీసుకున్నాను. సరే, తెలిసిన డాక్టర్, తెలిసిన ప్రతి ఫ్రెండ్ ఉంటారు, అరే అన్న మొన్నటి వరకు అంత బా ఇదిగా ఉండేవాడు, ఇప్పుడు ఇలా ఉన్నాం, ఫలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. జిల్లా పరిషత్లో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళా, పేర్లు అనవసరం. ఆయన చూసిన వెంటనే, అంటే అప్పటికే ఎంఆర్ స్కాన్లో రెండుసార్లు స్కాన్లు తీసుకోవడం జరిగింది. ఒక్కొక్క స్కాన్కి పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున తీసుకోవడం జరిగింది. స్కాన్లో ప్రాబ్లం ఉంది, ఓకే. ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళా, స్పెషలిస్టు స్పైను.
ఏమన్నాడు, వెంటనే మిమ్మల్ని ఆపరేషన్ చేసేయాలి, ఎయిటీ పర్సెంట్ ఫెయిల్యూరు, మీరు జీవితాంతం బెడ్ మీదే ఉండాలి, అర్జెంటుగా చేసేసుకోండి లేకపోతే కుదరదు అన్నాడు. మనకి ఇది ఎందుకు డిస్క్ రిస్క్ అని వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళా. సేమ్ అర్జెంటుగా సర్జరీ చేసేయాలి, పదిహేను లక్షల రూపాయలు అవుతుంది, తిరువనంతపురం నేను ఒక hospital కి నేను రెఫరెన్స్ ఇస్తాను, eighty percent seventy percent failure, మీరు వెళ్ళిపోవండి అర్జెంటుగా, రెండు రోజుల్లో మీరు సర్జరీ చేసుకోవాలన్నారు. ఓరి అమ్మ ఎంత భయం ఇదేంది. ఇంకో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళా. ఆయన రాత్రి పదకొండు గంటలకు అపాయింట్మెంట్ ఇచ్చారు. పాపం ఆయన జిల్లా పరిషత్ దగ్గర ఉంటారు డాక్టర్ గారు. ఫీజు రెండు వేల రూపాయలు ఫీజు తీసుకున్నారు. తీసుకొని కూర్చోబెట్టి స్కాన్లు అయిన చూసి, అస్సలు మీరు బతికే పరిస్థితి లేదండి, బతికే పరిస్థితి లేదు, మీకు అర్జెంటుగా ఇక్కడ మెడ దగ్గర సర్జరీ చేయాలి, సర్జరీ చేసి ఒక ఆరు నెలల పాటు మీకు మెడ దగ్గర ప్రాబ్లం ఉంది, అది సర్జరీ చేసి ఆరు నెలలు బెడ్ మీద ఉండాలి, తర్వాత ఆరు నెలల తర్వాత మళ్ళీ నడుము దగ్గర మీకు సర్జరీ చేయాలి, అదొక రెండు సంవత్సరాల పాటు మీరు బెడ్ మీద ఉండాలి, పదహారు పదిహేను లక్షల వరకు అవుతుంది, మీరు కానీ ఇలా చేసుకోకపోతే కరెక్ట్గా రెండు నెలల రూపాయలు రెండు నెలల్లో మీరు చచ్చిపోతారు అని ఆరు నెలల క్రితం చెప్పాడు. నన్ను పేషెంట్ నన్ను కూర్చోబెట్టి ఎదురుగా నా భార్యను కూర్చోబెట్టి, అమ్మ మీ ఆయన రెండు నెలల్లో కాళ్ళు చేతులు పడిపోయి చచ్చిపోతాడు, అర్జెంట్ తీసుకెళ్ళన్నాడు. ఇదంటే medical medical mafia. ఇవన్నీ ఉండి అసలు ఈ ఇది ఎందుకురా నాయన, అసలు ఈ డాక్టర్లు ప్రతి ఒక్క డాక్టర్ ఇదే చెప్తున్నాడు ఏనని. సరే కేరళ ఆయుర్వేద్యం వైద్యం ఏదో కొంత వాడాను, కొంత బెటర్ అయ్యింది. తర్వాత నా మిత్రుడు ఎవరో చెప్తే హోమియో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళావు. డాక్టర్ గారి దగ్గరికి, ఎలక్ట్రో హోమియో డాక్టర్ గారి దగ్గరికి స్కానింగ్లు చూశాడు, అన్నీ చూసి ఆయన ఒకటి చెప్పాడు, మూడు నెలల పాటు నేను ఇచ్చిన మందులు మీరు వాడండి, మీరు లేచి నడుస్తారు అని చెప్పాడు. వీళ్ళు ఏమన్నారు, పదిహేను లక్షలు మీరు వేయాలి, జీవితాంతం బెడ్ మీదే కాళ్ళు చేతులు పడిపోతే బెడ్ మీదే ఉండాలి అని పెద్ద పెద్ద చదువులు చదివిన ప్రతి ఒక్క డాక్టరు ఇచ్చిన కన్క్లూజన్ అది. హోమియో డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డ్రాప్స్ ఇచ్చాడు, ఒక పది రకాల డ్రాప్స్, రోజుకు రెండు సార్లు మూడు సార్లు వేసుకోండి అని ఒక పది రకాల డ్రాప్స్ ఇచ్చాడు. అవి వేసుకుంటే చాలా తక్కువ ఫీజులతో చక్కగా ఆరోగ్యంగా ఇప్పుడు తిరగగలుగుతున్నాను. అంటే ఇదే నేను వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళింటే మళ్ళీ రెడ్డి వచ్చి మొదలట్లాగా మళ్ళీ స్కాన్, నేను తీసిన రెండు స్కాన్లు మూడు స్కాన్లు ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే, అరే మీరు ఈ ల్యాబ్లో చేశారండి, ఈ స్కాన్ కరెక్ట్ కాదు, వేరే స్కాన్ దగ్గర వేరే ల్యాబ్కి వెళ్ళండి, అక్కడ అక్కడ పద్దెనిమిది వేలు. ఆడి దగ్గర తీసుకొచ్చి చిచ్చి ఇది కాదండి ఇక్కడ పని చేయట్లేదు, ఈ ల్యాబ్లో తీసే స్కాన్లు పని చేయట్లేదు, ఇంకో దగ్గరికి వెళ్ళి, ఇలాగ ముగ్గురు రక అంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాడికి ఎక్కడైతే పర్సంటేజ్ వస్తుందో వా ల్యాబ్కి మాత్రం పంపిస్తూ ఉన్నారు. సో సోదరులారా, నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ మెడికల్ మాఫియాని అరికట్టడం అన్నది మనకి జరిగే పని కాదు. ప్రభుత్వమే దీని మీద సరైన ఒక ఈ స్కాన్లకి విషయంలో కానీ ఇవన్నిటిలో విషయంలో ఆపరేషన్స్ విషయంలో సరైన మార్గదర్శకాలు ఇవ్వాలి. ఇంకో విషయం చెప్తాను. ఆ మధ్యకాలంలో కిడ్నీ రాకెట్ అన్నది హాస్పిటల్స్లో అతి భయంకరంగా జరిగింది. మీడియాలో రావడం జరిగింది, పేపర్లో రావడానికి కేసులు జరిగాయి. కొన్ని హాస్పిటల్స్ తాలూకా డాక్టర్స్ మీద, మేనేజ్మెంట్ మీద పోలీసు కేసులు కూడా జరిగాయి. కిడ్నీలు మాయమైపోతున్నాయని మీ అందరికీ ఒక విషయం చెప్తా ఉన్నాను. పొరపాటున ఎవరైనా యాక్సిడెంట్ అయిపోయి చనిపోయినా, బ్రెయిన్ డెడ్ లాంటివి చనిపోయినా, హార్ట్ అటాక్తో చనిపోయినా ఆసుపత్రిలో వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇచ్చేటప్పుడు బాడీని ఇచ్చేటప్పుడు ఫీజులు ఎలాగ లక్షల లక్షలు మనిషిని డెడ్ బాడీని ఇచ్చినా కూడా లక్షల లక్షలు ఫీజు తీసుకుంటారు. కానీ ఆ క్రమంలో ఆరోగ్యకరంగా వెళ్ళిన ఒక వ్యక్తి హార్ట్ అటాక్తో ఆసుపత్రిలో చనిపోయినా, యాక్సిడెంట్లో చనిపోయినా, ప్రైవేట్ ఆసుపత్రిలో కిడ్నీలు మాయం అవుతున్నాయన్న ఒక జరుగుతూ ఉన్నాయి. కిడ్నీలు మాయం అవుతున్నాయి. ఎవరికి సంబంధించిన వ్యక్తులైనా కార్పొరేట్ hospital లో చనిపోతే ముందుగా అంటే వాళ్ళు ఏం చేస్తారు, బాడీకి క్లాత్ చుట్టేసి ఇచ్చేస్తారు. అందులో ఏం జరిగింది, ఎక్కడ కోసారు, వెంటనే కూడా బాడీ ఇవ్వరు. సో చాలా బాడీ విషయంలో కిడ్నీలు మాయమవుతున్నాయి అన్నది ఒక బలమైన ఆరోపణలు వినిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మన ఒంట్లో నిజంగా సీరియస్ అయితే, ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంటే, ప్రమాదకరమైన అనారోగ్యంతో ఉంటే డాక్టర్లు చెప్పిందని మనం చూసుకోవచ్చు. కానీ ప్రతి ఒక్కరికి నేను అడ్వైజ్ ఇస్తున్నాను, ఒకటికి రెండు సార్లు సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీకు ఎలాంటి అనారోగ్యం కలిగినా సెకండ్ ఒపీనియన్ మాత్రం తీసుకోండి. మెడికల్ మాఫియాల్లో పడిపోయి ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవద్దు, ప్రాణాలు తీసుకోవద్దు, ఆస్తులు అమ్ముకోవద్దని మీ అందరికీ కూడా ఒక సజెషన్ చేస్తున్నాను. దీనికి సంబంధించి మెడికల్ మాఫియాకి సంబంధించి పూర్తి ఇన్వెస్టిగేషన్ వీడియోలు కూడా నేను భవిష్యత్తులో పెట్టదలుచుకున్నాను. నేను ముందుగా మీ అందరికీ కూడా చెప్తున్నాను, ఎవరికి ఎలాంటి అనారోగ్యం కలిగినా సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. సెకండ్ ఒపీనియన్ ఖచ్చితంగా తెలిసిన డాక్టర్ల దగ్గరికి, తెలిసిన మనుషుల ద్వారా మీరు వెళ్ళండి. లేకపోతే మన బ్రెయిన్ పాడు చేస్తారు. మనకి చిన్న అనారోగ్యం ఉన్నా కూడా అనారోగ్యం కన్నా ఈ మానసికమైన భయంతో మనిషిని చంపేసే డాక్టర్లు నరరూప రాక్షసులుగా తయారైన కొంతమంది డాక్టర్లు ఉన్నారు. వాళ్ళ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలని మీ అందరికీ కూడా నేను హెచ్చరిస్తూ మరికొన్ని వీడియోలు ఈ మాఫియాకి సంబంధించిన వీడియోలతో మీ ముందుకి నేను వస్తాను. మీ kaagada Vinay.